Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ అరవై ఏడు అరవై ఏడవ పేజీ ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ అరవై ఏడు అరవై ఏడు ఓపెన్ చేసుకోండి. అన్ని అక్షరాలకు త ఒత్తును ఎలా, త తా ఒత్తును ఎలా. ఇక్కడ చూడండి, గమనించండి. కాకు తావత్తు, కాకు తావత్తు, కత కత, పెద్ద కాకు తావత్తిస్తే కత కత, గాకు తావత్తు గత గత, పెద్ద ఘాకు తావత్తు గత గత, జ్ఞాకు తావత్తు జ్ఞిత జ్ఞిత, చాకు తావత్తు చిత చిత, పెద్ద చాకు తావత్తు చిత చిత, జాకు తావత్తు జిత జిత, పెద్ద ఝాకు తావత్తు జిత జిత, ఇనీకు తావత్తు ఇంత ఇంత, టాకు తావత్తు టిత టిత, పెద్ద టాకు తావత్తు టిత టిత, డాకు తావత్తు డిత డిత, పెద్ద ఢాకు తావత్తు డిథ డిథ, అణాకు తావత్తు ణిత ణిత, తాకు తావత్తు థ, ఒత్తి పలకాలి థ, పెద్ద తాకు తావత్తు థ, ఒత్తి పలకండి థ, దాకు తావత్తు దిత దిత, పెద్ద ధాకు తావత్తు దిథ దిథ, నాకు తావత్తు ణిత ణిత, పాకు తావత్తు పుత పుత, పెద్ద పాకు తావత్తు ఫుత ఫుత, బాకు తావత్తు బుథ బుథ, పెద్ద భాకు తావత్తు భుత భుత, మాకు తావత్తు ముత ముత, యాకు తావత్తు యత యత, రాకు తావత్తు రిత రిత, లాకు తావత్తు ళిత ళిత, వాకు తావత్తు ఉత ఉత, షాకు తావత్తు స్త స్త, పెద్ద షాకు తావత్తు స్త స్త, సాకు తావత్తు స్త స్త, హాకు తావత్తు హిత హిత, అళాకు తావత్తు ళిత ళిత, క్షాకు తావత్తు క్షిత క్షిత, బండిరాకు తావత్తు ర్త ర్త. సో చూశారు కదా my dear friends, ఇలాగే మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? మరొకసారి పైనుంచి కింద దాకా చదివేద్దాం.
క్త, క్త, గత, కథ, జ్ఞత, స్థ, స్థత, జథ, ఝథ, ఇణత, టత, ఠ, ఢ, ఢ, ణత, థ, థ, దుత, దుథ, ణత, పత, ఫత, బుత, బుత, ముత, యథ, ర్థ, ళథ, ఉథ, ష్త, స్థ, స్థ, హృత, లక్ష, ల్థ, ల్థ, క్ష, ఋత. సో ఇలాగా చిన్నగా ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? సో అన్ని అక్షరాలకు తావత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, వాటి శబ్దాలు ఏంటి ఈ వీడియోలో చూశారు. చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. I wish you all the best. Thank you very much. Bye.